నువ్వేం చేస్తావు చెప్పు.
నేను ఆటో డ్రైవర్ అండి. నా పేరు రేమల్లి రజనీకాంత్. మాది పక్కనే ఉన్న ఒలివర్తిపాడు గ్రామం, 5 కిలోమీటర్లు ఉంటుంది సార్ ఇక్కడికి. మేము డైలీ వచ్చి టౌన్లో తోలటం కాకుండా అన్నా క్యాంటీన్ వల్ల ఉపయోగం ఏంటంటే, లోకల్గా కాకుండా మేము ఉయ్యూరు కానీ పామర్రు కానీ వెళ్ళినప్పుడు, మేము డ్రాపింగ్కి వెళ్ళినప్పుడు మాకు మళ్ళీ ఇటు రావాలంటే ఒక 2 గంటల సమయం పడుతుంది సార్. ఆ సమయంలో మేము అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేసిన అనుభవాలు చాలా ఉన్నాయి సార్. అంతేకాదు సార్, నేను 2017 వరకు ఆటో డ్రైవర్ని సార్. 2017లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఓనర్ని అయ్యాను సార్ నేను, మన గవర్నమెంట్లోనే సార్.
ఇప్పుడు
అంతేకాదు సార్, ఆకలి సావులు అన్నది 2020-21లో నేను చాలా చూశాను సార్. అవి కరోనా సావుల కింద లెక్కగట్టారు కానీ అన్నం లేక చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఆ సమయంలో నేను దగ్గరుండి చాలా చూశాను సార్. నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్న సమయాల్లో బోల్డు మంది చనిపోయారు సార్. ఎలా చనిపోయాడు అంటే 3 రోజులు మట్టి అన్నం లేదు, 4 రోజులు మట్టి అన్నం లేదు. అదే సమయంలో అన్నా క్యాంటీన్ కనుక ఉండి ఉంటే కొన్ని వేల మంది బతికేవారు సార్. అది నేను చాలా దగ్గర నుండి చూశాను సార్. అది నా బాధ నాకు తెలుసు సార్. మా వాళ్ళే. అదే కాకుండా మేము ఏ ఊరు వెళ్ళినా కానీ, అటు ఏలూరు కిరాయికి వెళ్ళినా కానీ, ఇటు మచిలీపట్నం కిరాయికి వెళ్ళినా కానీ, మాకు లేట్ అయిన సమయంలో మేము అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోంచేసేవాళ్ళం సార్. ఈ నా అన్నా క్యాంటీన్ మీద నాకున్న అనుభవాలు సార్.
Thank you. ఇప్పుడు నువ్వు ఆటో తోలుతున్నావు కదమ్మా, సొంత ఆటోనా?
అవును సార్, సొంత ఆటో సార్,
పెట్రోలా డీజిలా?
డీజిలే సార్.
డీజిల్. దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా, ఏమన్నా ఆలోచించావా దిశగా?
తగ్గుతుంది సార్. ఆలోచించాను కానీ సార్, ఉన్నది దానికి సరిపోతుంది సార్.
ఏంటి
అది తీసుకోవాలంటే 3 లక్షల పైన కాస్ట్ అవుతుంది సార్.
ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీలు లేదా?
కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్,
కాదు కాదు, ఈ బండినే నువ్వు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా? నీకేమన్నా అవగాహన ఉందా?
దాని మీద అవగాహన లేదు సార్.
మార్చలేరా? ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా. కలెక్టర్ గ్యాసే కాదు, నీకేమైనా ఐడియా ఉంది దీని మీద? ఓకే, మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి ఇప్పుడు. ఎందుకంటే ఓకే, ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీ కాస్ట్ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది. నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్తోనే స్టార్ట్ చేస్తా.
Foundation chairman.
ఎలక్ట్రికల్ వెహికల్ ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు.
Thank you.
నువ్వు ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటే చాలా సులభం అవుతుంది. నేను ఒకసారి కలెక్టర్కి నువ్వు కలువు, ఏం చేయాలి నేను గైడ్ చేస్తాం, దాని ప్రకారం ముందుకెళ్దాం. okay, కూర్చో.
Okay sir.
ఇప్పుడు ఏమమ్మా నువ్వు చెప్పు, నీ పేరు, ప్లేస్ మాట్లాడు.
నా పేరు తమ్మిశెట్టి నాగమణి అండి. మా వారు చనిపోయారు.
నాగమణి.
నాకు ఇద్దరు పిల్లలు. నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నాగలు అమ్ముతా ఉంటాను.
ఏమమ్ముతావమ్మా?
గిల్టు నాగలండి, చెవులు ఇవి,
చెవులు ఇవన్నీ.
గాజులు అలాంటివి, దండలు అవన్నీ అమ్ముతాను. నాకు వచ్చే ఆదాయం రోజుకి 200 నుంచి 300 రూపాయలు వస్తాయి. కానీ ఈ అన్నం క్యాంటీన్ లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే 200 150 రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులు ఉన్న రోజులు ఉన్నాయండి. ఈ అన్నం క్యాంటీన్ పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని, 5 రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి.
ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావమ్మా నువ్వు?
చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాను సార్,
దేంట్లో వెళ్తావమ్మా?
ఆటోలో వెళ్తాను సార్. అంటే అవును సార్,
ఆటో ఛార్జ్ నువ్వు పే చేసుకొని వెళ్తావా? అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో వెళ్తావు.
ఆటోలు దొరుకుతాయి సార్ పల్లెటూర్లు చిన్న చిన్న
ఇప్పుడు నీకు ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది?
ఉంటుంది సార్.
ఎన్ని కేజీలు రఫ్గా?
ఒక 5 కేజీలు 6 కేజీలు ఉంటుందండి.
నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా?
అంటే సార్
స్కూటర్, చిన్న స్కూటర్ ఉంది కదా, నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా?
నేర్చుకుంటానండి, అమ్ముకుంటానండి.
అది పనిచేస్తుందా?
పనిచేస్తుందండి. తగిలించుకుంటే బాక్సులు అటు అటు సంచులు తగిలించుకొని చేత పట్టుకొని వెళ్తానండి ఇప్పుడు దాకా.
తగిలించుకొని వెళ్తావు. ఈ అమ్మాయికి అదే అందుకని బాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన, అందులో పెట్టుకొని వెళ్ళొచ్చు.
బాక్సులు అలాగే.
ఈ అమ్మాయికి స్కూటర్ కొనేయండి. అదే మరి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటుంది, పెట్రోల్ బంక్ కూడా పోయే పని లేకుండా కొనుక్కుంటుంది. అది వర్కౌట్ చేయండి. ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి. okay, కూర్చో.
Thank you sir, thank you.
నువ్వేమ్మా ఏం చేస్తావమ్మా?
సార్ నమస్కారం సార్, నా పేరు బాసంశెట్టి విజయలక్ష్మి. నేను ఇంతవరకు టిఫిన్ రన్నింగ్ చేసేదాన్ని సార్. ఇప్పుడు ముగ్గురు పిల్లలతో నాకు కుదరక ఆఫ్ చేసి నేను ఎక్కడైనా 5 డేస్లో కానీ ఏదైనా షాపుల్లో పనులు చేసుకుంటా పిల్లలు ముగ్గురు ఆడపిల్లల్ని నేను పోషించుకుంటున్నాను సార్. నాకు వచ్చేది 200 300. అలాంటి దాన్ని నేను సర్దుబాటు చేసుకుంటా చాలా రిస్క్ పడుతున్నాను సార్. ఈ రోజు మీరు పెట్టిన అన్నా క్యాంటీన్ వల్ల కడుపు నిండా భోజనం చేసి మా పిల్లలకి కడుపు నిండా పెట్టుకునే ఇది, ఎందుకంటే వచ్చిన జీతం పిల్లలకు పెట్టుకుంటా ఉపయోగించుకుంటే మేము ఇలాంటి అన్నా క్యాంటీన్ దగ్గర భోజనం చేసి వెళ్తే మాకు కొంచెం తేలిక పడిద్ది, మాకు ఆర్థికంగా కొంచెం ఎదుగుదల పడతామని అనుకుంటున్నాం సార్. మళ్ళీ
అంటే ఏం చేస్తావమ్మా నువ్వు
టిఫిన్ బండి పెట్టేదాన్ని సార్ నేను.
ఇప్పుడు?
ఇప్పుడు బయట షాపుల్లో వాటిలో చేస్తున్నాను, పని చేస్తున్నాను.
పని చేస్తాం.
అది కుదరట్లేదు పిల్లలతో, ఒకసారి వెళ్ళి ఒకసారి వెళ్లకుండా చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. ముగ్గురు ఆడపిల్లల్ని పోషించుకుంటాం ఈ రోజుల్లో చాలా కష్టం అయిపోయింది. కానీ తప్పని పరిస్థితి మీద వెళ్తున్నాం సార్. మేము
ఏం చదువుతారమ్మా మీ పిల్లలు?
బీటెక్ చదువుతున్నారు సార్. ఇద్దరు పాపలు VKRNBలో చదువుకుంటున్నారు. మూడో పాప నలంద స్కూల్లో చదువుతుంది సార్.
బాగా చదివిస్తున్నాం.
బాగా చదివిస్తున్నాం సార్, బాగానే చదువుకుంటారు సార్. ఫ్రీ సీట్ మీదే కష్టపడి చదువుకుంటున్నారు సార్. ఇప్పుడు ఆ ఫీజు ఇన్వెస్ట్మెంట్ పడక చాలా ఇబ్బంది పడ్డాం సార్. మొన్న
ఇప్పుడు నుంచి కట్టేస్తున్నాము, మేమే కడుతున్నాం, మీరేమి ఇబ్బంది పడక్కర్లేదు.
చెప్పారు సార్.
ఎంత
ఒకప్పుడు మీరు కాలేజీకే నేరుగా పెట్టేవాళ్ళు, మమ్మల్ని పేరెంట్స్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు నేరుగా తల్లుల ఖాతా అని చెప్పి పెట్టినాక పేరెంట్స్ని ఇబ్బంది పడుతున్నారండి కాలేజీ వాళ్ళు. అమ్మ మీకు వచ్చేది మాకు అనవసరం, మీరు పిల్లలకి మీరు పే చేయాలని చెప్పి మమ్మల్ని అడిగారు. మేము చాలా ఇబ్బంది పడి ఎంతో మందిని అడిగాము, అప్పులు చేసుకుని కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీ రాజకీయం వచ్చిన తర్వాత మా పిల్లలకి ఎటువంటి భయం లేదు, నేరుగా కాలేజీ ఖాతాలో పడిద్ది, మాకే ఇబ్బంది ఉండదు. ఉద్యోగాలైనా సరే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక ఎంతో కష్టపడి బయట కూలి పనికి, వాలంటీర్లకి, ఆటికి ఇటుకి వెళ్తున్నారు సార్, రేషన్ షాప్. కానీ మీ ఐఎంఈలో ఎంతో మంది ఇంజనీరింగ్ జాబ్ చేసుకుని హైదరాబాద్ కానీ ఎక్కడైనా సరే ఉద్యోగం చేసుకునే స్థోమత కలిగించారు.
అదే
ఇప్పుడు ఆ ఉద్యోగాలు కరువైనవి, మళ్ళీ మా పిల్లలకు మంచి రోజులు వచ్చినాయి, మళ్ళీ ఉద్యోగాలు కల్పిస్తారని మేము చాలా ఆనందపడుతున్నాం. ఈ రోజు అన్న క్యాంటీన్ ద్వారా మా కడుపు నిండే ఉపయోగం కల్పించారు. బిజ్జీ కాడ, బస్ స్టాండింగ్ల దగ్గర ఎంతో మంది పెద్దోళ్ళని చూడనోళ్ళు అస్తవ్యస్తంగా అడుక్కుంటూ ముద్ద పూట గడవక బ్రెడ్ తింటారు, టిఫిన్ తింటా యాతన పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఈ అన్న క్యాంటీన్ ఎంతో ఉపయోగకరం పడిద్ది. 2 పూటలు కడుపు నిండా భోజనం చేసే అవకాశం కలిగిద్దని మేము చెప్తున్నాం సార్. ఇలాంటి అవకాశం ఇచ్చిన chandrababu naidu గారికి, ముఖ్యమంత్రి గారికి మేమేమి ఇచ్చుకోగలం? ఆయన పాదాభివందనం తప్ప.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
మా ఇసుక భారం చేస్తారు సార్. అది ఇప్పుడు మొన్నటిదాకా ఇసుకలు లేక మేము రోడ్డు మీద బండి పెట్టుకునే పరిస్థితి అప్పటి నుంచే స్టార్ట్ అయింది సార్. మీరుండగా మాకు ఇసుక కొరత లేదు, వచ్చింది పంపించుకుంటా సరిపోయింది. ఇప్పుడు ఆ ఇసుక అయిపోతాం, మేము చాలా ఇబ్బందులు పడ్డాం సార్.
మీరు కూడా ఏం చేసుకుంటే బాగుపడతారో భార్యాభర్త ఆలోచించండి అమ్మా. కలెక్టర్ చెప్తాను ఏం చేయాలో చెప్తాను.
సరే సార్, thank you sir.
నీకు ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు బాబులు. నీకు ఇద్దరు బీడిఎస్ చేస్తుంది. అచ్చా, వెరీ గుడ్. రా, నువ్వేంటి?
నా పేరు ఆదిశేష్ అండి. సెక్యూరిటీ చేస్తున్నాను సార్.
గట్టిగా అటు చూడు.
నేను
ఏది?
హలో, నా పేరు ఆదిశేష్ అండి. నేను సెక్యూరిటీగా చేస్తున్నాను. ఎప్పుడైనా భోజనం తెచ్చుకున్నప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం చేసేవాడిని. గత 5 సంవత్సరాలు అన్నా క్యాంటీన్ లేక చాలా ఇబ్బందులు పడ్డాం. మళ్ళీ రీఓపెనింగ్ చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. అంతే సార్.
ఓకే, మరి నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు సార్.
ఇద్దరు ఆడపిల్లలు. ఓకే రా. మీ అబ్బాయి ఇక్కడే ఉన్నాడా? ఎవరు? నువ్వేనా? ఇట్రా.
మైక్ ఇవ్వండి. ఏం తమ్ముడు, ఎక్కడ చదువుతున్నావు?
బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తున్నానండి. సాఫ్ట్వేర్ జాబ్, బాష్ కంపెనీలో జాబ్ చేస్తాను.
ఎక్కడ? ఓకే, బాష్ కంపెనీ నుంచి.
Software engineer.
ఎంత వస్తుంది నీకు?
5 lakhs package
5 lakhs వస్తుంది సంవత్సరానికి.
సంవత్సరానికి.
ఎక్కడ పనిచేసేది? హైదరాబాదా?
హైదరాబాద్ అండి.
మీ నాన్న సరిగా చూసుకున్నావా లేదా చదువు అయిపోయింది కాబట్టి వదిలేసావా?
చూసుకుంటానండి. లేదండి, లేదు, మా చెల్లిని నేనే చదివించుకుంటున్నాను.
నువ్వే చదివిస్తున్నావా?
అవును.
చెప్పు అందరికి, ఏం చేస్తున్నావు చెప్పు. నువ్వు ఎట్లా చదువుకున్నావు, మీ నాన్న ఏంటి, నువ్వు ఎట్లా బాగుపడ్డావు, నువ్వు పిల్లల్ని ఏ విధంగా, మీ చెల్లెల్ని ఎట్లా చదివిస్తున్నావు అందరికీ చెప్పు.
2016లో నా 10th అయిపోయింది. 10th అయిపోయిన తర్వాత ఇక్కడ గుడ్లవల్లేరు పాలిటెక్నిక్ కాలేజీలో డిప్లొమా చేశాను. డిప్లొమా తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో 2019లో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను. ఇంజనీరింగ్ 3 years అయిపోయిన తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్లో బాష్ కంపెనీలో జాబ్ జాయిన్ అయ్యాను. అప్పుడు ఇక మా చెల్లి, మేము బైపీసీ జాయిన్ చేసాం. సో తన్ని ఎలాగైనా నేను డాక్టర్ చదివించాలనే ట్రై చేశాం. కానీ తను ఇప్పుడు బీడీఎస్ తెచ్చుకుంది. ఇది కూడా మాకు హ్యాపీగా ఉంది. బీడీఎస్ కూడా ఈ ప్రైవేట్ కాలేజీలో రావడం వల్ల ఇక మా డాడీకి కష్టం రాకుండా నేనే ఫీజు కడతా, మా చెల్లిని బీడీఎస్ చదివించుకుంటాను.
ఓకే, thank you మా. నీ పేరేంటి?
రవితేజ.
రైట్, గుడ్. ఇట్రా. ఓకే, గుడ్. కూర్చో కూర్చో కూర్చో. ఇప్పుడు.